2 రోజుల క్రితం మన భారతీయుడైనటువంటి చంద్ర నాగమల్లయ్య గారిని మార్టినెజ్ అనేవాడు తల నరికి మరీ చంపేశాడు. చిన్న వాషింగ్ మిషన్ గొడవ వల్ల. ఆ వాషింగ్ మిషన్ గొడవ ఏమీ లేదు, అది పనిచేయడం లేదని వేరే అతనితో చెప్పించాడు. అప్పటికే ఆ మార్టినెజ్ అనేవాడు భారతీయులంటే కొత్త కొత్త ఉడికిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడట. వాడి మనసులో ఏదో మొత్తానికి భారతీయుల మీద నెగిటివ్ వచ్చింది. ఈ ట్రంప్ తీసుకొస్తున్నటువంటి నిర్ణయాలు మరి జాతీయ అహంకారం ఏదో తెలియదు కానీ దాంతో వాడు ఏం చేశాడంటే, చంద్ర నాగమల్లయ్య డైరెక్ట్ గా నాకు చెప్పడా, అంత బలుప వాడికి, అంత పొగరా వాడికి అనేది చిన్న గొడవ మొదలైంది. ఆ గొడవ చినికి చినికి గాలి వానలాగైంది. చివరికి వాడి చేతిలో ఉన్నటువంటి గొడ్డలతో తల నరికేశాడు. నరికేసి ఆగాడా? భార్య కొడుకు ముందే నరికేసి ఆ తలని తంతు తంతు చివరికి ఒక దూరంగా విసిరేశాడు. అక్కడి నుంచి ఆగకుండా మళ్ళీ ఆ తలను తీసుకెళ్లి ఒక చెత్త కుప్ప దగ్గర పడేశాడు. వెంటనే పోలీసులు వచ్చి వాడిని అరెస్ట్ చేశారు. కానీ అయితే ఇది అమెరికాకి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చింది. అంటే ఇంతవరకు జనాల్ని చంపడం గన్ కల్చర్ ఉండేది, కానీ ఇలా తలలు నరికేటటువంటి పరిస్థితి అమెరికాలో ఉంది అంటే ఇంకా అది ఎంతవరకు సేఫ్? ఇప్పటికే చాలా మందిని చంపేస్తున్నారు అక్కడ. మొన్న బస్సులో ఒకడు ఉక్రెయిన్కి చెందినటువంటి మహిళని చంపేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా ఉంది. దీన్ని ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడంటే తన చేతికి మట్టి అంటించుకోకుండా ఇది క్యూబా మీద తోసేశాడు. ఎందుకంటే చంపినటువంటి వాడు క్యూబాకి చెందినటువంటి వాడు. క్యూబాకి చెందినటువంటి వాడు వీడిని బైడెన్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసింది. అందుకే వీడు ఇలా తయారయ్యాడు. కాబట్టి అక్రమ వలసదారులను రానివ్వను నేను, ఇక వాళ్ళపై చాలా గట్టి నిర్ణయాలు ఉంటాయి. అక్రమ వలసదారులను మాత్రం పూర్తిగా నిర్బంధించి వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు విధిస్తాం, లేదంటే దేశాన్ని దాటి పంపించేస్తాం, ఇక వాళ్ళని మాత్రం ఉపేక్షించేది లేదంటూ చెప్పాడు. సరే, తప్పేం లేదు, అక్రమ వలసదారులు ఎవరూ ఉంచకూడదు. కాకపోతే మా దౌర్భాగ్యం, మేము అలా పంపించేస్తే మాత్రం ఇక్కడ ప్రపంచం ఏడుస్తుంది, కుహనా మేధావులు ఏడుస్తారు, అది వేరే విషయం, పక్కన పెడదాం. కానీ ఈ యొక్క నింద ఏదైతే ఉందో దీన్ని మాత్రం క్యూబా మీద తోసేశాడు, ఎందుకంటే వాడిది క్యూబా కాబట్టి. కానీ మొన్న ఉక్రెయిన్ మహిళని చంపినటువంటి హత్యని ఎటువైపు తోసేస్తాడు? అంతకుముందు జరిగినటువంటి భారతీయుల హత్యలు ఎటువైపు తోసేస్తారు? ఒక్క అమెరికన్ గనక భారతదేశంలో హత్యకు గురైతే ఈ రోజు ప్రపంచం మొత్తం గగ్గోలు పెట్టేది. ఐక్యరాజ్య సమితిలో దీని గురించి పెద్ద సమావేశమే ఏర్పాటు చేసేవారు, రౌండ్ టేబుల్ సమావేశం. కానీ మరి ఇప్పుడు ఇంతమంది భారతీయులు చంపినా సరే పెద్దగా ట్రంప్ పట్టించుకోలే. కానీ ఈ తల నరికేయడం వల్ల ఇది పెద్ద ఇష్యూ అయిపోవడం వల్ల దీన్ని క్యూబా మీద తోసేస్తున్నాడు. మరి అమెరికా బాధ్యత వహించదా? ఇన్ని రోజులు మరి అమెరికానే కదా వాడిని పెంచి పోషించింది. అంటే అమెరికాలో సేఫ్ లేదు. ట్రంప్ కూడా ఏడు పదే అన్ని దేశాల్లో రౌడీయిజం పెరిగిపోయింది, హత్యలు ఎక్కువైపోయాయి. వాషింగ్టన్, చికాగో, ఇక ప్రపంచంలోనే చికాగో లాంటి నేరస్తుల సిటీ ఇంకోటి ఉండదని చెప్తున్నాడు ట్రంపే. కానీ నేరం జరిగిన తర్వాత మాత్రం ఏదో ఒక దేశం మీదకి తోసేస్తాడు.